Hi AP NEET students and parents, welcome back to my channel. మరి NTR University of Health Sciences వాళ్ళు అయితే మరి స్పెషల్ స్ట్రే రౌండ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. మరి దానికైతే సీట్ అలాట్మెంట్ అయితే జరిగింది. మరి సీట్ అలాట్మెంట్లో మరి రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలి, మరి ఎవరెవరికైతే సీట్లు ఎంతమందికి అయితే వచ్చినాయో, మరి కట్ ఆఫ్ ఎంత ఉందో మరి ఈ వీడియోలో చూద్దాం. మరి ముఖ్యంగా మరి last date of reporting at allotted college on or before 26వ తారీఖును 26thని మనకి 26thని అయితే మరి ఈ రోజు 25th Sunday 25th మంగళవారం మధ్యాహ్నం 3 PM లోపు రిపోర్ట్ చేయాలి. ప్రతి ఒక్కరు everybody has to report at respect medical colleges in Andhra Pradesh, అది గుర్తుపెట్టుకోండి. మరి క్లాసులు ఆల్రెడీ మరి 14th October నుంచి అయితే మరి జరుగుతున్నాయి. మరి దానికి డైరెక్ట్గా వెళ్ళి మీరు క్లాసుల్లో జాయిన్ అయిపోవాలి. మిస్ అయిన క్లాసుల్ని మరి అక్కడ స్టూడెంట్స్ని అడిగి మీరు తెలుసుకోవాలి. అదేవిధంగా నీట్ ర్యాంకు మరి ఏ కాలేజీలో అలాట్మెంట్ ఆర్డర్స్ అయితే మరి రిలీజ్ అయినాయి. మరి ముఖ్యంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాట్మెంట్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్, డబుల్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన ఛానల్ తరఫున. ఎందుకంటే వీళ్ళకి లాస్ట్ మూమెంట్లో అదృష్టం వచ్చిందనమాట. ఫస్ట్ వచ్చిన వాళ్ళకైతే వీళ్ళు అదృష్టవంతులని మనం చెప్పుకోవచ్చు. సపోజ్ నీట్ కర్నూలు మెడికల్ కాలేజీలో ఒక స్టూడెంట్కి వచ్చింది 591 ఓసీ క్యాండిడేట్కి రావడం అంటే చాలా గ్రేట్. ఎందుకంటే 599 591 అంటే ఇతను లక్కీ పర్సన్ అని మనం చెప్పుకోవచ్చు. మరి స్పెషల్ స్ట్రే రౌండ్. మరి అదేవిధంగా Konaseema Institute of Medical Sciences అమలాపురంలో, కోనసీమ అనే ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ అమలాపురంలో ఎన్ని సీట్స్ వచ్చినాయి మనకి? ఆల్మోస్ట్ ఆల్ 25 సీట్స్ రావడం జరిగింది. దీని కట్ ఆఫ్ ఎంత ఉంది? మరి కర్నూలు అయితే ఒకటి. ఈ కట్ ఆఫ్ కోనసీమలో మరి ఎస్టీకి 461 రావటం జరిగింది. మరి ఎస్సీకి 511 వచ్చినాయి. మరి 511 కట్ ఆఫ్ రావటం జరిగింది. బీసీఏకి 482 స్పెషల్ రౌండ్లో కట్ ఆఫ్ రావటం జరిగింది. మరి బీసీబీకి 554 కట్ ఆఫ్ రావటం జరిగింది. బీసీఏకి 564. ఆంధ్రప్రదేశ్లో మరి కాంపిటీషన్ ఎక్కువగా ఉంది కంపేర్ టు తెలంగాణ. మరి ముఖ్యంగా మరి బీసీసీకి అయితే మరి 562 566 కట్ ఆఫ్, బీసీడీకి 591 కట్ ఆఫ్గా రావటం జరిగింది. మరి ఓసీకి 602 Konaseema Institute of Medical Sciences అమలాపురంలో 25 సీట్స్ అయితే ఫిల్ అయినాయి. మరి అదేవిధంగా విశ్వభారతి మెడికల్ కాలేజ్ కర్నూలు, ఇది కొత్త కాలేజ్ అమ్మ, ఇది న్యూ కాలేజీ, కొత్తగా సీట్స్ రావటం జరిగింది. దీని కట్ ఆఫ్ ఏ విధంగా ఉందంటే మనకి చూసినట్టయితే కట్ ఆఫ్ ఇది కొత్త కాలేజీ కాబట్టి 50 సీట్లు, విశ్వభారతిలో 50 సీట్లు ఇచ్చారు. ఇది కర్నూలు ఎస్విఈ వాళ్ళకి మెయిన్ ఎక్కువ సీట్స్ ఉంటాయి. ఆంధ్ర వాళ్ళకి కూడా ఏఈ వాళ్ళకి కొంచెం తక్కువ సీట్స్ ఉంటాయి. 458 last cut off Visvabharati, 461 458 ST cut off, 500 వరకు అయితే వచ్చింది. మరి ఎస్సీ వాళ్ళకి బిలో 500 వాళ్ళకి బ్యాడ్ లక్ అని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళకి కంగ్రాచులేషన్స్, డబల్ కంగ్రాచులేషన్ చెప్తున్నాం మన ఛానల్ తరపున. అదేవిధంగా మరి బీసీఈకి 532 వరకు వచ్చింది. మరి అదేవిధంగా 553 బీసీబీ, మరి బీసీడీ 555, బీసీఏకి తెలంగాణలో అసలు కాంపిటీషన్ లేదు. వాళ్ళకి 3.5 లక్షలు 4 లక్షలు వచ్చిన సీట్ వచ్చింది. ఇక్కడ చూడు 557 అంటే 1,28,000 వరకు కూడా మరి వాళ్ళకి చాలా కష్టంగా ఉంది ఆంధ్రాలో. మరి ఇక్కడ తెలంగాణలో అయితే ఈజీగా ఉంది, ఎస్సీస్ కంటే వాళ్ళకే ఉంది. మరి అదేవిధంగా ఓసీ అయితే 586, ఇతనికి లక్ అనుకో. విశ్వభారతి కర్నూలు మెడికల్ కాలేజీ. మరి అదేవిధంగా ఇది మరి దీని మన ఈ యొక్క స్పెషల్ రౌండ్లో మరి ముఖ్యంగా కర్నూలు మెడికల్ కాలేజ్ మూడు మెడికల్ కాలేజ్ చెప్తున్నారన్నమాట. కర్నూలు మెడికల్ కాలేజీలో ఒక సీట్ వచ్చింది. మరి కోనసీమలో అయితే 25 సీట్లు కొత్తగా వచ్చినాయి. మరి విశ్వభారతిలో అయితే 50 సీట్లు రావటం జరిగింది. మరి వీళ్ళందరికీ మరొకసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికి కూడా అలాట్మెంట్ ఆర్డర్స్ డౌన్లోడ్ చేసుకుని, everybody has to download the allotment orders. మీరు లాగిన్ అయిపోయి యూనివర్సిటీ ఫీజు కట్టి మీ అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుని, మరి ముఖ్యంగా ఎండ్ ఆఫ్ the మరి ఈ వీడియోలో మీరు దీనికి ముఖ్యంగా ఏంటంటే 26th లోపు, మనకి ఈరోజు 25th, 20 ఎల్లుండి అనమాట, మంగళవారం రోజు మీరు ప్రతి ఒక్కరు కూడా 26th 3 PM లోపు, అంటే మీరు రేపు మండే కదా, రేపే వెళ్ళి జాయిన్ అయిపోండి, ఇబ్బంది ఏం లేదు. మరి 26th అంటే మరి మీకు సీటు పోయిందనుకో, మరి మీకు లాస్ అవుతారు. సీటు పోకుండా ముందే, మరి ఎందుకంటే అదృష్టం అనేది ఒకసారి వచ్చింది, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. ఒక్కసారి మీకు మీ అందరికీ అదృష్టం వచ్చింది. మీ అదృష్టాన్ని మీరు 20 అండ్ 25th లోపే మన ఛానల్ తరపున సబ్స్క్రైబ్ మరి చెప్తున్నాను. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఇంకొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా, చేసుకునే వాళ్ళు కూడా చెప్తున్నాను, 25th రేపే మీరు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇమ్మీడియట్గా వెళ్ళిపోండి. నైట్ నైట్ వెళ్ళిపోయి మరి రేపే, మరి 26 దాకా వెయిట్ చేయొద్దు, రేపే వెళ్ళి మరి ఆల్రెడీ మరి క్లాసులు కూడా మరి 14వ తారీఖు అక్టోబర్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి క్లాసులు ఇమ్మీడియట్గా రేపే వెళ్ళి జాయిన్ అయిపోండి. మీరు రిపోర్ట్ చేయండి, జాయినింగ్ కూడా రేపే జాయిన్ అవ్వండి. క్లాసులు కూడా రేపు నుంచి ఆల్రెడీ పిల్లలకి 1 month, more than 1 month మరి క్లాసులు కూడా పోయి ఆ క్లాసులు కూడా కవర్ చేసుకోండి. మీరు ఏమేం చెప్పారు మీ యొక్క స్టూడెంట్స్ని, మీరు పక్కన స్టూడెంట్స్ మీ ఫ్రెండ్షిప్ చేసుకుని వాళ్ళతో ఏమేమి క్లాసులు మీరు కొద్దిగా హార్డ్ వర్క్ చేయండి. ఆల్ the best చెప్తున్నాను. Thank you, all the best.